అందరికీ నమస్కారం. విద్య నేర్పిన గురుదేవుల పాద పద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, శ్రీకాళహస్తి కథ అందరికీ తెలుసు. శ్రీకాళహస్తి కథలో ఒక సాలెపురుగు, ఒక ఏనుగు, ఒక సర్పం ఉంటాయి. ఇవి మూడు ఈశ్వరలింగం ఏదైతే ఉంటుందో ఆ లింగానికి ఆరాధనగా సాలెగూడు ఆ ఈశ్వరలింగం మీద చెత్తపడకుండా ఒక సాలెగూడు కడుతుంటుంది సాలెపురుగు. ఈ పాము తన శరీరంలో పెరిగిన మణిని తీసుకొచ్చి అక్కడ పెట్టి పూజ చేస్తుంటుంది. అదేవిధంగా ఏనుగు తొండం ద్వారా నీళ్లు తీసుకొచ్చి మొత్తం శుభ్రం చేస్తుంటుంది. ఈ మూడు పరమాత్మని ఆరాధిస్తుంటాయి. ఒకనాడు నేను రోజు సాలెగూడు కడుతున్నా, ఎవరు తీసేస్తాండ్రు, చెత్త పడుతుంది అని దానికి కోపం వచ్చిందంట. అదేవిధంగా పాముకి, అదేవిధంగా ఏనుగుకు కూడా కోపం వచ్చిందంట. రోజు శుభ్రం చేస్తున్నా ఈ రాళ్ళు రప్పలు ఎక్కడి, ఈ సాలెగూడు ఎక్కడిది అని దానికి కోపం వచ్చింది. ఈ మూడు కొట్టుకొని చచ్చిపోయి మోక్షాన్ని పోయినాయి అని కథ చెప్తుంటారు. అంటే కొట్టుకొని చంపుకుంటే మోక్షం పోయే విధానం మరి ఎక్కడ లేదు. అది కథగా చెప్పి దాన్ని చాలా గొప్పగా చూపిస్తుంటారు. అది 100కి 100% తప్పు. ఈరోజు ఆ మూడు జంతువులు చేసే పని మన మతస్థులు చేస్తుంటారు. ఒకరినొకరు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అవమానించుకుంటారు, చంపుకుంటారు కూడా, చంపుకుంటున్నారు కూడా. ఈ ఏదైతే దేవుని పేరు చెప్పి మూడు మతాలు కొట్టుకుంటున్నాయో ఈ మూడు జంతువులు లాగానే అందరికీ దేవుడి పేరే చెప్పుకుంటారు, కొట్టుకుంటున్నారు. ఇప్పుడు ఇల్లు లేని దేవుడు పరమేశ్వరుడు, ఆయనకి గుర్తుగా ఈశ్వరలింగ స్థాపన జరిగింది. ఈ ఇల్లు లేని దేవుడిని మనం ఇల్లు లేనట్టే చూడాలి. ఇప్పుడు ఈశ్వరలింగం దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఎటు దిక్కు నిలబడి దేవుణ్ణి నమస్కరించుకోవాలి అన్నాడు అనుకోండి ఎవడన్నా, వాడికి ఇంకా జ్ఞానం అర్థం కాలేదని, ఈశ్వరుడి యొక్క స్థితి, పరమేశ్వరుడి యొక్క స్థితి ఇంకా అర్థం కాలేదు వానికి. లేదు కొంతమంది వచ్చి ఈ కాకి రెట్టేసింది ఈశ్వరలింగం మీద, ఇది శుభ్రం చేయాలని నీళ్ళు తీసుకొచ్చి శుభ్రం చేశారనుకోండి ఏనుగులాగా, అది కూడా ఇంకా వానికి అర్థం కాలే.
లేదు అర్జెంటుగా గుడి కట్టేద్దాం ఈశ్వరలింగానికి అని ఎండలో ఎండుతున్నాడు, వానలో తడుస్తున్నాడు అని గుడి కడితే ఇలా సాలెగూడు చేసిన పనే. ఇప్పుడు అట్లనే చేస్తుంటారు. ఆ జంతువు సంబంధించింది మనుషుల్లోనే ఉంది, మనుషులే చేస్తుంటారు దేవుణ్ణి ఇట్లా చూడాలి అట్లా చూడాలి అని. పరమేశ్వరుని యొక్క స్థితి అర్థం కావడం కొరకు, ఇల్లు లేని దేవుడు అని తెలియడం కొరకు ఆనాడు పెద్దలు బహిరంగ స్థలంలోనే ఉండేటట్లు ఏర్పాటు చేశారు ఈశ్వరలింగ ప్రతిష్టాపన. బయటనే ఉండాలి, చట్టం అది. కాకి రెట్టేసినా నువ్వు చూస్తూ ఉండు, గమనిస్తూ ఉండు, అది పరమాత్మ స్థితి. కాసేపటికి వర్షం వచ్చింది, మొత్తం శుభ్రం అయిపోయింది, అయినా పరమాత్మ స్థితి. ఎండొచ్చింది, పరమాత్మ స్థితి. చెత్త వచ్చింది, పరమాత్మ స్థితి. ఏ స్థితిలో ఉన్నా నువ్వు చూస్తూ ఇది పరమాత్మ స్థితి అని గమనించిన రోజున జ్ఞానిగా మారుతారు. అంటే పరమాత్మకు సంబంధించిన జ్ఞానిగా మారుతారు. ఈయన ఇల్లు లేని దేవుడు. ఇల్లున్న దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరేంటిది? ఆత్మ. ఇల్లు ఏంటిది? శరీరము. ఈ ఇంట్లో ఇద్దరున్నారు. ఎవరు? జీవాత్మ, ఆత్మ. ఒకరు పోషించేవారు, ఒకరు పోషించబడేవారు. ఒకరు అధికారి, ఒకరు దేవుడు. ఈ విధంగా ఎన్ని పేర్లు చెప్పుకున్నా అది ఆత్మకే. జీవాత్మకి కేవలం జీవాత్మ అనే పేరుంది, ఇంకో పేరేమీ అవసరం లేదు. ఈ శరీరంలో ఉన్నది కూడా దేవుడే. కానీ ఇల్లున్న దేవుడు, ఈయనకు బాధ్యత ఉంది. ఈయన శరీరాన్ని బయట తడవనీయాడు, ఎండనీయాడు. ఈయన చాలా పనులు ఉంటాయి. ఈయన సంసారి దేవుడు. ఈయనకి చాలా ఆచారాలు ఉంటాయి, ఈయన చాలా పద్ధతులు ఉంటాయి. సృష్టి యొక్క నిర్మాణ పద్ధతి ప్రకారం ఈయన నడిపిస్తుంటాడు, కొనసాగిస్తుంటాడు జీవితాన్ని. ఎవరు? తండ్రి అయిన ఆత్మ. ఈయనకి ఒక అడ్రస్ ఉంది, ఒక ఫోన్ నెంబర్ ఉంది, ఒక ఆధార్ కార్డు ఉంది, ఒక ముక్కు ముఖం ఉంది, అన్నీ ఉన్నాయి. ఈ అడ్రస్ ఉన్న దేవుడు, ఈ చిరునామా ఉన్న దేవుడు, ఈ మాట్లాడే దేవుడు ఆత్మగా శరీరం అందుండి ఈ శరీరాన్ని నడిపిస్తున్నాడు. ఈ శరీరంలో ఉన్న ఆత్మని తెలుసుకుంటే జీవుడు ఆత్మజ్ఞాని అవుతాడు. ఈ ఆత్మజ్ఞానం తెలుసుకున్న వ్యక్తి ఎవరైనా సరే తన శరీరంలో ఉన్న ఆత్మను మాత్రమే ఆరాధిస్తారు కానీ ఆత్మను వదిలిపెట్టి ఆరాధించరు.
వెతికితే దొరికే విధానాన్ని ఆరా అంటాం. ఆరా అంటే వెతకడం. ఆత్మ వెతికితే దొరికేవాడు, పరమాత్మ దొరికేవాడు కాదు. కాబట్టి దొరికేవాడి గురించి బ్రహ్మ విద్యా శాస్త్రం చెప్తుంది. దొరకని వాని గురించి బ్రహ్మ విద్యా శాస్త్రం చెప్పదు. శాస్త్రము అంటే శాస్త్రానికి దొరికే విధానం ఉంది కాబట్టి, ఆత్మ విధానం దొరుకుతుంది కాబట్టి దాన్ని బ్రహ్మ విద్యా శాస్త్రం, ఆత్మ విద్యా శాస్త్రం అంటారు. శాస్త్రానికి దొరికేవాడు ఎవరు? ఆత్మ. కాబట్టి ఆత్మ అనే దేవుడు అందరికీ బ్రహ్మ విద్య శాస్త్రం ప్రకారం లభిస్తాడు, దొరుకుతాడు. అదే పరమాత్మ దొరకడు, శాస్త్రానికి దొరకడు. ఆయన శాస్త్రానికి అతీతుడు. ఈరోజు శాస్త్రానికి దొరకని దేవుణ్ణి పట్టుకొని అనేక మంది నాకు దేవుడు తెలుసు, నా మీకు దేవుడు వచ్చాడు, నేను దేవుడిని చూశాను, దేవుడితో మాట్లాడాను అని నానా రకాలుగా చెప్తుంటారు. ఇదంతా సరైంది కాదు. దేవుడు ఎప్పుడు ఎవరికి తెలియబడడు. తెలియబడనోడే దేవుడు. ఎవరు? పరమాత్మ. తెలియబడేవాడు దేవుడు. ఎవరు? ఆత్మ. తెలియబడని దేవుడు, తెలిసే దేవుడు ఇద్దరున్నారు. పని లేని దేవుడు ఒకడుంటే పనున్న దేవుడు ఒకడున్నాడు. ఈ పనున్న దేవుణ్ణి నువ్వు పట్టుకోగలిగితే నీకు తెలియకుండా పని లేని దేవుణ్ణి కూడా పట్టుకున్నట్లే. ఈ ఆత్మ విధానం అర్థం కాక బయట విధానంతో ఈరోజు ఎంతోమంది మతాల పేర్లతోని, దేవుళ్ళ పేర్లతోని కొట్టుకుంటున్నారు, నానా రకాలుగా బాధపడుతున్నారు. ఈ జీవుడికి నిజమైన వెలుగు, వెలుతురు, జ్ఞానము, ముక్తి ఆత్మ ద్వారానే కనుక తన శరీరంలో ఉన్న ఆత్మను గుర్తించడమే విద్య. జీవుడు అప్పుడే జ్ఞానిగా మారుతాడు. బయట ఉన్న దేవుడిని పట్టుకుంటే జ్ఞాని నువ్వు కాలేవు. బయట ఉన్న దేవుడికి ఒకే ఒక జ్ఞానం ఉంది. ఆ జ్ఞానమే రూప నామ క్రియారహితుడు అని, ఇంకోటి లేదు. ఏ అక్కర లేనివాడు. అక్కడ కావాలంటే ఏదో రూపము నామము ఉండాలి కదా. అందుకోసమని ఏ అక్కర లేనివాడు ఈ పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయన జ్ఞానం అంతే, రూపనామ క్రియారహితుడు. ఆయన జ్ఞానం అంతవరకే ఉంది. ఆత్మజ్ఞానం ఎంతో ఉంది, నువ్వు ఎంతో తెలుసుకోవచ్చు ఆత్మజ్ఞానాన్ని. కాబట్టి నీ శరీరంలో ఉన్న ఆత్మని నువ్వు ఆరాధించినప్పుడు, తెలుసుకున్నప్పుడు, పూజించినప్పుడు, భక్తునిగా ఉన్నప్పుడు నీ ఆత్మకు నువ్వు లోబడి నడుచుకుంటే నీకు ముక్తి మార్గము ఆత్మయే.
నీకు ముక్తి మార్గం ఆత్మే. పరమాత్మ ఒకడు ఉన్నాడు అని నువ్వు తెలుసుకోవడం కొరకు ఆత్మ కంటే పరంగా ఒక విధానం ఉంది, ఆయన మీద భయం కలిగి ఉండాలనేది గ్రంథాలు చెప్తున్నాయి. ఆయన ఎట్లా ఆరాధిస్తాం? ఒక పువ్వు తీసుకొచ్చి ఈశ్వరలింగం మీద పెట్టాలి అంటే ఆ పువ్వులో కూడా దేవుడు ఉంటాడు కదా. ఆ మధ్యలో ఇక్కడ నుంచి అక్కడ దాకా నడిచే దారిలో కూడా దేవుడు ఉంటాడు. నీ తలలో ఉంటాడు, నీ కాళ్ళ కింద ఉంటాడు, వ్యర్థంలో, అర్థంలో, పదార్థంలో, సమస్తంలో కూడి ఉన్న దేవుడిని నువ్వు ఎట్లా పూజించగలుగుతావు? అంతటా వ్యాపించి ఉన్నావు అని నువ్వు ఎట్లా మొక్కుతావు? నువ్వు ఒకవైపు మొక్కాలి అని అంటే అటువైపే దేవుడు ఉన్నాడా? కాబట్టి ముక్కు, ముఖం, ద్వారము నువ్వు ఆరాధించుకోవడానికి అన్ని అవకాశాలు, గుర్తులు, కొలతలు ఉన్న దేవుడు ఎవరు అంటే ఆత్మ. అది నీ శరీరం అందే ఉన్నాడు. బ్రతికి ఉన్న శరీరం అందే ఆత్మ ఉంటాడు, కానీ బ్రతికి లేని శరీరంలో ఆత్మ ఉండడు. కనుక బ్రతికి ఉన్న శరీరాలన్నీ ఆత్మను పూజించాలి, ఆరాధించాలి. ఎవరి శరీరంలో ఉన్న ఆత్మను వాళ్ళు ఆరాధిస్తే, ప్రార్థిస్తే, అర్థిస్తే అదే భక్తి మార్గం, ముక్తి మార్గం. గొడవలు అవ్వడానికి అవకాశమే లేదు. మీ దేవుడు అనే పేరు రాదు. ఎవరి శరీరంలో వాళ్ళకి దేవుడు ఉన్నాడు కనుక ఇది నిజమైంది. బయట దేవుని జోలికి పోయి అనేక మంది చిక్కులు పడి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంటి దేవుడు, ఇల్లు లేని దేవుడు ఇద్దరు ఉన్నారు. ఇల్లు లేని దేవునితో ఎప్పుడు మనకి కొంత ఇబ్బందికరమే. అంటే దానికి జ్ఞానం సరిగ్గా ఉండదు. రూపనామ క్రియారహితుడు అనే జ్ఞానమే పూర్వం పెద్దలు చెప్పింది, భగవద్గీత కూడా అదే చెప్పింది. రూపము, నామము, క్రియ ఉన్న దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయననే మనం ఆరాధించాలి, ఆయన ద్వారానే మనం వెళ్ళాలి. ఈయన దొరికేవాడు, గురి కుదురుతుంది, ఆరాధించడానికి అన్ని అనుకూలతలు ఏర్పడతాయి. నువ్వు ఇంట్లో ఉంటే నువ్వు సేఫ్టీ, ఇంటి బయటికి పోతే నువ్వు సేఫ్టీ కాదు. ఈ విధంగా ఇంటి దేవుడిని నువ్వు గుర్తించగలిగితే ఇంటి బయట దేవుడు కూడా, నువ్వు ఇంటి బయట కూడా ఒక దేవుడు ఉన్నాడు అని తెలుస్తుంది. అంతేగాని నువ్వు ఆరాధించడానికి ఆరాధన క్రమం కానీ విధానం కానీ తెలియదు. బయట మనకు దేవుణ్ణి చూస్తే డైరెక్ట్గా చూడలేము. ప్రకృతి, పరమాత్మ రెండు కలిపి చూస్తే మనకు కొంత బుద్ధికి అర్థమవుతూ ఉంటుంది. ఒక ఎండిపోయిన కట్టె కానీ లేదా ఏదైనా ఒక ప్రకృతిని చూసినప్పుడు ప్రకృతిలో కూడా పరమాత్మ ఉన్నాడు అని చెప్తుంటాం. శూన్యంలో పరమాత్మ ఉన్నాడు, శూన్యంలో కూడా పరమాత్మ ఉన్నాడు. అక్కడ రెండు విధాలుగా మాట్లాడతారు, ప్రకృతి, పరమాత్మ అని.
అదే శరీరంలో అయితే ప్రకృతి అంటాము, జీవాత్మ అంటాము, ఆత్మ అంటాము, పరమాత్మ అంటాము. ఈ శరీరంలో ఆరాధన విధానము, జ్ఞాన విధానము, శాస్త్ర విధానము అన్నీ ఈ శరీరం అనే హద్దులోనే నువ్వు ఉండి తెలుసుకోవాలి. హద్దు దాటిపోతే లేనిపోని ఇబ్బందులు పడాల్సి వస్తాయి. ఈరోజు ఏదో దేవాలయానికి పోతుంటే వాళ్ళు చనిపోతున్నారు. అంటే ఇక్కడ నుంచి నీ శరీరం వేసుకొని, నీ ఆత్మను వేసుకొని, నీ పరమాత్మని పట్టుకొని, ప్రకృతిని పట్టుకొని బస్ ఎక్కి అంత దూరం పోతే అక్కడేముంది? ఇక్కడ నీ శరీరం లేనిది అక్కడేముంది? నీ శరీరంలో లేనిది అక్కడేముంది? ఒకవేళ పరమాత్మ ఉంటే నీ శరీరంలో ఉంటాడు కదా, అంతటా ఉన్నప్పుడు నీ శరీరంలో కూడా పరమాత్మ ఉంటాడు. కాబట్టి అనవసరమైన ప్రయాసలు, ప్రయాణాలు, తీర్థయాత్రలని ఇంకోటి అని అర్థం కాక బయట దేవుడు ఒక పటాన ఎవరికి అర్థం కాడు అని చెప్తుంటాడు. ఆ జంతువుల్లాగా కొట్టుకొని చచ్చిపోవడమే. ఇంట్లో ఉంటేనే సేఫ్టీ. అదేదో మర్యాద రామన్న సినిమాలో ఇంటి బయటకు వస్తే చంపేస్తా అంట, ఇంట్లో ఉన్నంత సేఫ్టీ కాపాడుతాడు, ఆ ఇల్లు కాపాడుతుంది అన్నట్టు. అట్లనే జీవాత్మ ఆత్మతో ఉన్నంత వరకు రక్షణ. నువ్వు ధ్యాస బయటికి పోయిందా ఇక నీకు అయిపోయినట్టే నీ పని. <laughs> అట్లా ఇంటి దేవుడు, ఇంటి బయట దేవుడు అని రెండు ఉన్నాయి. ఇంట్లో ఉన్న దేవుణ్ణి ఆరాధించి అందరూ ఎవరికి వాళ్ళు ఆ ఇంటి నుండే ముక్తి పోవాలి. కొబ్బరికాయ వివరం ఏముంది? ఇడా పింగళ నాడులు బ్రహ్మనాడి ఏకమై మోక్షం పోవాలి. పైనుంచి బ్రహ్మనాడి నుంచి ఇట్లా పోవాలి మోక్షం, ఇటు నుంచి ఇటు బయటికి పోవాలి. తీసుకుపోయేది ఎవరు? ఆత్మ. నిన్ను జీవుణ్ణి పైకి తీసుకుపోయేది ఎవరు? ఆత్మ. కాబట్టి ఆ ఆత్మనే నువ్వు ఆధారం చేసుకోవాలి. ఆ ఆత్మ ఏమన్నాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవరు రాడు అన్నాడు. అంటే ఈయనకి ఆయనకి కనెక్షన్ ఉంది, కనెక్షన్ ఉన్నది. ఆ దారి తీసుకుపోయి అందులో వదిలిపెట్టేది ఈయనే. నిన్ను శరీరం బయటకు వదిలిపెట్టేది ఆయనే. శరీరం లోపలనే నడుపుతూ ఉంటాడు. శరీరం బయటికి తీసుకుపోతే మోక్షం అవుతుంది. నిన్ను ఎప్పుడైతే శరీరం బయట వదిలిపెడతాడో అప్పుడు మోక్షం అవుతుంది. శరీరం లోపలే వదిలిపెడితే జన్మ అవుతుంది. కాబట్టి జన్మ పోకుండా మోక్షం పోవాలంటే ఆత్మని ఆధారం చేసుకుంటే ఆయన తీసుకుపోతాడు మోక్షానికి. శరీరం బయటికి తీసుకుపోయి వదిలిపెడతాడు. అప్పుడు ఆ అనంతంలో వదిలిపెట్టేస్తాడు, నువ్వు కూడా అనంతము అయిపోతావు. ఆ అనంతం అయిపోయిన తర్వాత జీవుడే దేవుడైపోతాడు. కనుక ఇల్లు లేని దేవుణ్ణి వదిలిపెట్టి ఇల్లున్న దేవుణ్ణి పట్టుకొని ఇల్లు లేని దేవుడిని కూడా జ్ఞాపకం పెట్టుకోవడమే తప్ప మనం రెండోది చేసేది లేదు. భక్తిగా ఉండటం, ఇల్లు లేని దేవుడైనా భక్తిగా ఉండాల్సిందే, భయంగా ఉండాల్సిందే. ఆ జ్ఞానం కూడా కొంత మనకి కావాలి. కాబట్టి ఇల్లు లేని దేవుడు, ఇల్లున్న దేవుడు అని రెండు భాగాలుగా కంపల్సరీ తప్పనిసరిగా మాట్లాడుకొని తీరాలి. అందరికీ నమస్కారం. గురు సమర్పణం.